Hello hi friends, welcome to Hanna food vlogs. ఈరోజు ఉదయాన్నే నేను బఠానీ కర్రీ చేస్తున్నానండి. దానికోసం నైట్ ఒక కప్పు బఠానీలు నానబెట్టినానండి. ఎండు బఠానీలు ఉదయాన్నే కుక్కర్లో వేసుకుంటున్నాను. ఐదారు విజిల్స్ వచ్చేంతవరకు ఉడకబెట్టుకోవాలండి. ఆ విధంగా ఉడికితే సరిపోతుంది. దానికోసమని మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మూడు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల కారము, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అంతా బాగా కలుపుకోవాలండి. కొద్దిగా నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. మసాలాను పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైనప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలండి. ఒక గడ్డ అయితే సరిపోతుంది. ఆనియన్ ముక్కలు మగ్గేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను అందులో వేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. టమాటా ముక్కలు అప్పుడు బాగా మగ్గుతాయి. రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలండి స్టవ్ టమోటాలను. టమోటాలు బాగా మగ్గినాయి. కొద్దిగా గరం మసాలా వేసుకున్నానండి, బాగుంటుంది టేస్ట్.
ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలను అందులో వేసేసుకోవాలండి. ఉప్పు తక్కువ ఉంటే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా తక్కువ ఉందని వేసుకున్నాను. ఒక నిమిషం పాటు ఉన్నిచ్చి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది బఠానీ కర్రీ. ట్రై చేసి చూడండి, చపాతీలోకి అన్నంలోకి బాగుంటుంది.